హలో ఫ్రెండ్స్, కడపకు ఇరవై కిలోమీటర్ల దగ్గరలో ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయం దగ్గరలో అయితే మనం ఉన్నాము. ఈ వీడియో మొత్తం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనము టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఈ గుడికి మూడు గోపురాలు అయితే ఉంటాయి, అందులో ఇది ఒకటి. ఇక్కడ నుంచి మనం లోపలికి వచ్చి మూడు గోపురాలు అనేది కనిపిస్తాయి. రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. ముప్పై రెండు స్తంభాల పైన అయితే గుడి ఉంది. ప్రతి ఒక్క స్తంభం పైన చాలా చక్కటైన శిల్పాలు, చాలా బొమ్మలు అయితే చెక్కి ఉన్నాయి. చాలా అద్భుతంగా అయితే ఉంది టెంపుల్. కడప నుంచి చెన్నైకి వెళ్ళే రూట్లో, అంటే తిరుపతికి వెళ్ళే రూట్లో ఇరవై కిలోమీటర్లలో అయితే వస్తుంది. మీరు మీరు ఈ రూట్లో వెళ్ళే వాళ్ళైతే దర్శనం చేసుకోండి, చాలా మంచి అయితే జరుగుతుంది. ఇప్పుడు నేనైతే దర్శనం అయితే చేసుకునేసాను. మళ్ళీ ఒకసారి గోపురాలు అయితే చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుండి అయితే బయటకి అయితే వెళ్తాను. ఇది ఇక్కడ ఇది ఎక్కడ అంటే మనం ఎంట్రన్స్ అని చెప్పాను కదా, అక్కడ బయట. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి బయటకి అయితే వెళ్తున్నాను. ఇక నేనుండే ప్లేస్కి అయితే వెళ్ళాలి, తిరుపతి. మీరు ఎప్పుడైనా తిరుపతి తిరుమలకు వస్తే మీకు వెహికల్ కావాలి అనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఇంకా బయటకి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే అయిపోయింది, చక్కగా దర్శనం అయితే అయ్యింది. Okay, please subscribe. మరిన్ని వీడియోతో మీ ముందుకైతే వస్తాను.